ఏదన్నా పని మొదలు పెట్టేది ఉంటే ముందుగాల ఎట్ట చేయాలనో తెలుసుకోవాలి. ఎవరన్నా ఇప్పటికే చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళను అడగాలి. అట్లా కాదని మొండిగా ముంగడికి పోతే చేతులు కాలుతాయి, కాళ్ళు దిగబడతాయి. ఇప్పుడు అదే అవుతున్నది. ఈ వార్త చూస్తే మీకే అర్థమవుతుంది.
మూడు అడుగులు ముంగటికి నాలుగు అడుగులు వెనకకు అన్నట్టే నడుస్తున్నది పోరి రాష్ట్రంలో షేయి పార్టీ సర్కారు. కుర్చీలో కూర్చున్న కాంచెలి ఒక్క పని సుతం చక్కగా చేస్తలేరు. ఓ ప్లానింగ్ లేదు, ఓ అనుభవం లేదు. అర్థం పర్థం లేని పనులన్నీ ముంగటేసుకొని జనాలను పరేషాన్ చేసుడు తప్ప అంటున్నారు బుద్ధిజీవులు. ఇప్పటిదాకా దేశంలో రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులు ఏవి ముంగట పడలేదు. సీఎం రేవంత్ సారేమో హైదరాబాద్ లో మూసీ ప్రాజెక్టు మొదలుపెట్టిండు. మూసి ఒడ్డుకున్న ఇండ్లన్నీ కూలగొట్టి జనాలకు ఎన్నడు లేని బాధలు తెచ్చిపెట్టిండు. రూపాయి రూపాయి కూడేసి కట్టుకున్న ఇండ్లు కూలగొడుతుంటే పాపం ఏం చేయలేక కండ్ల నీళ్లు పెట్టుకున్నారు బీదోళ్ళు. ఈ ముచ్చట ఇట్లుంటే అసలు దేశంలో ఇప్పటిదాకా రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులు అన్ని తుస్సే అయినాయి. దేశంలోనే కాదు అసలు ఈ ప్రపంచంలోనే గా పని ముంగట పడలేదు. అప్పట్లో గంగా నదిని బాగు చేసేందుకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గంగా యాక్షన్ ప్లాన్ అని ఒక ప్రాజెక్టు పెట్టిర్రు. దానికి ఏడు వేల కోట్ల బడ్జెట్ ఇచ్చిర్రు. పైసలన్నీ పక్కదారి పట్టినాయి. ప్రాజెక్టు మాత్రం ముంగట పడలేదు. రెండు వేల పద్నాలుగులో మళ్ళొకసారి నమామి గంగే అని గంగా నదిలో ఉన్న మురికిని తీసేద్దామని నలభై వేల కోట్లు బడ్జెట్ పెట్టిర్రు. ఆ పైసలు కూడా గంగలోనే కలిసినాయి గాని గంగను శుద్ధి చేసే పని అయితే జరగలేదు. ఇట్లనే సబర్మతి నది, నర్మదా నది, ములాముటా నదులు, ద్రవ్యావతి నది, విశ్వామిత్ర నది, బిలాల్పూర్ నది, చంబల్ నది, ఇట్లా మస్తు నదులను శుద్ధి చేద్దామనుకున్నారు. కానీ ఒక్కటి సుతం ముంగటపడలేదు. దేశం నిండా కోట్ల మంది జనాలాయే. ఎంత చేసినా ఎప్పటి షిప్ప ఏనుగులనే అన్నట్టు మళ్ళీ ఎప్పటి లెక్కనే అయితది. ఈ ముచ్చట కూడా తెలవక గౌరవ రేవంత్ సారు లక్ష యాభై వేల కోట్లు మూసి ప్రాజెక్టుకు పెడుతున్నారు. అసలు ఇది ముంగట పడుతుందా? ఇంతకు ముందుకు ఏడనన్న ఇసొంటిది చేసిర్రా అని ఏం అరుచుకోకుండా ఉత్తగానే మొండికి ముంగడికి పోయి అమాయక పేదోళ్ళ ఇండ్ల మీదికి పోయి బుల్డోజర్లు పంపి వాళ్ళ గోస ముట్టించుకున్నాడు. ఇప్పటికన్నా మంచి ఆలోచన చేసి ఆ ప్రాజెక్టు బంద్ పెడతాడేమో అనుకుంటే తొక్కుకుంటా పోతాం ఎక్కుకుంటా పోతామని ఏదేదో మాట్లాడుతున్నాడు. చూడబోతే లక్ష యాభై వేల కోట్లు మూసి నదిలో పోసేటట్టే ఉన్నాడు అంటున్నారు జనాలు. ఓ రేవంతం సారు, జరా అప్పట్ల పేలైన ప్రాజెక్టుల ముచ్చట ఎవరినన్నా అడిగి ఓ పాటి తెలుసుకోరి. తెలుసుకోకుండా ముంగట పడితే బోర్ల పడతావని సూచన చేస్తున్నారు మేధావులు.